Hello friends, welcome back to our channel Telugu serial book. ఈరోజు మనం చెప్పుకోబోయేది broken souls eighty third episode. మనుకి దియా రింగ్ ఎలా వచ్చిందో చెప్పాక దియా ఎలా అంటుంది, సో మనం నేను ఇక్కడికి రాకముందే మీట్ అయ్యామన్నమాట అని స్మైల్ ఇస్తుంది. అవును దియా, మనం ముందే కలిసాం. దియా నువ్వు నాకు కావాలి, లైఫ్ లాంగ్ నాతో ఉండిపోవా, నువ్వేమో తిరిగి వెళ్ళిపోతా అంటున్నావు, నువ్వు నాతోనే ఉండిపోవాలంటే ఏం చేయాలో చెప్పు దియా ప్లీజ్. నువ్వు నా లైఫ్ పార్ట్నర్గా నాతో ఉండిపోతా అంటే నీకోసం ఏమైనా చేస్తా అంటాడు. మనుకి ఎంతలా ప్రేమిస్తాడంటే అసలు దియాని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అన్నట్టుగా ట్రై చేస్తాడనమాట లాస్ట్ టైము. నో మను, నాకేం తెలీదు మను, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు ఏ రిలేషన్ వద్దు, నాకు నువ్వంటే చాలా మర్యాద గౌరవం ఉన్నాయి, దాన్ని ఎప్పటికీ అలాగే ఉండనివ్వు అని చెప్పేసి దియా మళ్ళీ రిజెక్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మను ఇంకా గివ్ అప్ ఇచ్చేస్తాడనమాట. చివరిసారిగా కూడా మళ్ళీ అడిగి చూస్తే మళ్ళీ రిజెక్ట్ చేసింది. మన ఇద్దరికి ఈ జన్మలో రాసి పెట్టలేదేమో. Okay Diya Richard Malhotra, good bye. మనకి మళ్ళీ జన్మ అంటూ ఉంటే అప్పుడు కలుద్దాం, అప్పుడైనా దేవుడు మనల్ని ఇద్దరిని ఒక్కటి చేస్తాడనుకుంటున్నా. నెక్స్ట్ రిషి వాళ్ళ ఇంట్లో అనమాట. రిషి వసు అలా అన్నప్పటి నుంచి రిషి నాలుగు రోజులుగా ఇంకా ఫుల్ డల్ అయిపోతాడు. తన రూమ్లోంచి బయటకు కూడా రాడు, ఆఫీస్కి వెళ్ళడు కూడా, మానేస్తాడు. చాలా నీరసంగా వీక్గా అయిపోతాడు. ఏమీ తిననందుకు కాదు, దానికన్నా కూడా వసు అన్న మాటలకి తనకి చాలా కుమిలిపోతాడు, బెంగ పెట్టేసుకుంటాడు అనమాట ఫుల్గా. లోపల లోపల వసు రిజెక్షను, దూరం పెట్టడం, తన మాటలు అవన్నీ కూడా హార్ట్కి ముళ్ళులే గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. మనుకి రిషిని అలా చూస్తుంటే కోపం వచ్చేస్తుంది. ఎన్నాళ్ళని ఇలా ఉంటావు, ఇలా అయిపోయావేంటి రిషి అంటాడు. శిరీష్ కూడా ఇలా అంటాడు, అవును రిషి, ఈ ఫైల్స్ పట్టుకుని ఆఫీస్ నుండి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి తిరగలేకపోతున్నా, పోనీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తా అంటే రాను అంటున్నావు, అసలు ఏమైంది, ఏదైనా చెప్తే కదా తెలుస్తుంది, నీ ప్రాబ్లం ఏంటి, నేనేం చేయను చెప్పు అంటాడు. అప్పుడు మను ఇలా అంటాడు, I think మన ఇద్దరి పరిస్థితి ఒకటే అనుకుంటున్నా, మనమిద్దరం మన లైఫ్తో బిజీగా హ్యాపీగా ఉంటే సడన్గా ఇద్దరు అమ్మాయిలు అమెరికా నుండి తుఫాన్లా మన ముందుకు వచ్చారు, మన జీవితాల్ని తలకిందులు చేసేసారు. ఇప్పుడు మనమిద్దరం వాళ్ళ వెంట పడుతుంటే వాళ్ళు మాత్రం మనల్ని వద్దనుకుని వెళ్ళిపోతున్నారు. ఏమన్నా ఆడుకున్నారా వాళ్ళు మన జీవితాలతో అని సాడ్ స్మైల్ ఇస్తాడు మను. అప్పుడు రిషి ఇలా అంటాడు, నువ్వు రైట్ బ్రో, వాళ్ళిద్దరూ మనతో ఆడుకుని వెళ్ళిపోతున్నారు, మనమే ఇక్కడ జోకర్స్లా కూర్చున్నాము. కానీ నువ్వు ఇంకొంచెం ట్రై చేసి ఉంటే దియా తన మనసు మార్చుకుందనేమో, అట్లీస్ట్ మనలో ఒక్కళ్ళైనా హ్యాపీగా ఉండేవాళ్ళు. నాకైతే వసుధార మీద నమ్మకమే లేదు, నాకు నా ఫ్యూచర్ బాగా అర్థమైంది, తను నన్ను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయదు, ఎప్పటికీ క్షమించదు, నేను దగ్గరికి వెళ్ళినా ఏదో అంటరాని వాడిని చూసినట్టు అసహ్యించుకుంటుంది అంటాడు. నో రిషి, అంతా అయిపోయింది, మా ఇద్దరి మధ్యన ఇంకేమీ లేదు, నేను డిసైడ్ అయిపోయా. జరిగిందంతా తలుచుకుంటుంటే నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. నీకు గుర్తుందా కొన్ని నెలల క్రితం మనం యూఎస్ వెళ్ళాము, అప్పుడు నాకు ఒక సూసైడ్ కేసు తగిలింది అన్న. ఆ బ్రో గుర్తుంది, అయినా అదెందుకు ఇప్పుడు అని రిషి అడుగుతాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు దియానే అని మను చెప్తాడు. రిషి అస్సలు నమ్మలేకపోతాడు. వాట్ అని షాక్ అవుతాడు. నాకు నిన్ననే తెలిసింది, తను ఆ అబ్బాయి చనిపోయాడని తను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడింది. ఆ అబ్బాయిని అంతలా లవ్ చేస్తుంటే నన్ను తిరిగి లవ్ చేయమని ఎలా అడగను నువ్వే చెప్పు. అందుకే వన్ లాస్ట్ టైం నా ప్రయత్నం నేను మళ్ళీ చేశా, తను తిరిగి మళ్ళీ రిజెక్ట్ చేసింది, అందుకే తను మంచికే తన్ని వదిలేసా అంటాడు. అవును, అప్పుడు మీరిద్దరూ యూఎస్ నుంచి వచ్చేటప్పుడు మీ టికెట్స్ పోయాయి, మీరు అక్కడ స్టక్ అయిపోయారు కదా, ఒక అమ్మాయి మీ దగ్గర నుంచి టికెట్స్ కూడా తీసేసుకుంది అన్నారు అని నవ్వుతాడు శిరీష్. అది తీసుకోవడమా, లాక్కుని పారిపోయింది. ఆ విషయం నాకు అసలు గుర్తు చేయకు శిరీష్, బ్లడ్ బాయిల్ అయిపోతుంది అది తలుచుకుంటుంటే అంటూ రిషి ఫ్రస్ట్రేట్ అవుతాడు. యా నాకు గుర్తుంది. అవును రిషి, ఆ రోజు ఆ అమ్మాయి బ్యాగ్ సంథింగ్ ఏదో పాడేసుకుంది కదా, అది నీ దగ్గరే ఉందనుకుంటా, తను తిరిగి వస్తుందని చూస్తే తను మళ్ళీ రాలేదు, అది నీతోనే ఉందిగా, ఎక్కడుంది అని అడుగుతాడు మను. నాకు కూడా గుర్తులేదు, ఎక్కడో క్లోజెట్లోనే ఉంటుంది, వచ్చిన వెంటనే అందులో పడేసి ఆఫీస్కి వెళ్ళిపోయా అంటాడు. కమాన్ రిషి, ఒక్కసారి ఆ బ్యాగ్లో ఏముందో చూద్దాం రా, తీసుకురా, మేబీ తన అడ్రస్ అవి ఏమైనా ఉన్నాయేమో, తనకి ఇంపార్టెంట్ ఏమో అవి అని మను అంటాడు. రిషికి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, దాని గొడవ ఎందుకు ఇప్పుడు అన్నట్టు ఉంటాడు. ఏంటి మను ఇప్పుడు ఆ బ్యాగ్ గొడవ ఎందుకు, అది ఇంపార్టెంటా, ఎక్కడో మూల ఉంటుందిలే, వద్దులే దాని గొడవ, ఇంకేం పని లేదా నీకు, ఆ బ్యాగ్ గురించి ఎందుకు అని రిషి అంటాడు. ఇప్పుడు శిరీష్ నవ్వుతూ ఇలా అంటాడు, కమాన్ రిషి, అలాంటివి చాలా ఫన్గా ఉంటాయి వేరే వాళ్ళ వస్తువులు ఓపెన్ చేసి చూస్తే. ఆ అమ్మాయి చాలా బ్యూటిఫుల్ అండ్ బోల్డ్ గర్ల్ అయితే డెస్టినీ మీ ఇద్దరిని మీట్ అవ్వాలని రాసి పెట్టుందేమో, ఒకసారి తెరిచి చూస్తే ఏంటి ప్రాబ్లం అంటూ శిరీష్ కూడా కొంచెం క్యూరియాసిటీ పెంచుతాడనమాట అందరిలోనే, అసలు ఆ బ్యాగ్లో ఏముందో చూద్దామని. రిషికి కూడా ఇంట్రెస్ట్ పెరుగుద్ది వాళ్ళిద్దరూ అలా ఇన్సిస్ట్ చేసేసరికి. ఓకే సరే అయితే, నాకు అసలు ఆ బ్యాగ్లో ఏముందో చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, కానీ మీరు మరీ ఇంతగా అడుగుతుంటే వద్దని ఎలా అంటాను అంటూ యాక్ట్ చేసుకుంటూ వెళ్ళి ఆ బ్యాగ్ని వెతికి తీసుకొస్తాడు. ఓ లెవిస్ లెదర్ బ్యాగ్ బ్రాండెడ్ అంటాడు శిరీష్. మను చాలా ఇంపేషెన్స్గా చూస్తాడు ఎప్పుడు ఓపెన్ చేస్తాడా అని. ఏంటి చూస్తున్నా ఓపెన్ చెయ్యి అంటాడు మను. ఆ బ్యాగ్ ఓపెన్ చేయగానే అందులో చాలా పేపర్స్ ఉంటాయి, అవన్నీ బయటికి తీస్తారు. వావ్, I think ఆ అమ్మాయి ఏమైనా పేపర్ బిజినెస్ చేసే అమ్మాయి ఏమో అని శిరీష్ నవ్వుతాడు. మను అవి చూసి వెయిట్ ఎ మినిట్, ఇవి జస్ట్ పేపర్స్ మాత్రమే కాదు, చూడండి ఇవి మన కంపెనీ యాన్యువల్ రిపోర్ట్స్లో ఉన్నట్టు అనిపిస్తుంది అంటూ వాటన్నిటినీ క్లియర్గా చూస్తాడు. రిషి కూడా వాటిని తీసుకుని రిషి కూడా ఎగ్జామిన్ చేస్తాడు. శిరీష్ ఆ బ్యాగ్లో ఇంకేమైనా ఉన్నాయేమోననేసి తిరిగేసి దులుపుతాడనమాట. అప్పుడు అందులో నుంచి ఒక పెన్ డ్రైవ్ కింద పడుతుంది. అది తీసి వెంటనే ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ఓపెన్ చేసి చూస్తారు. రిషి ఆ ఫైల్స్ ఓపెన్ చేయగానే షాక్ నిజంగా. మను ఇలా చూడు, ఈ ఫైల్స్ అన్నీ హెగ్డే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సంబంధించినవి. యా రైట్ రిషి, కానీ ఇవి ఓ my God, ఈ ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఇన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ డ్రా చేశారు, what the hell is this అంటూ మను చూస్తూ ఉంటాడు. శిరీష్ ఫింగర్ పైకెట్టుకుని కళ్ళు మూసుకుని నాకు గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది. ఏంటి శిరీష్ ఏం గుర్తొచ్చింది అని రిషి అంటాడు. లాస్ట్ టైం వసుధార చెప్పింది కదా, తన స్టెప్ మదర్ అలాగే వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ ఏవో తన బ్యాగ్లో పెట్టుకుని ఇండియా వస్తున్నప్పుడు ఆ బ్యాగ్ ఎక్కడో మిస్ అయిందని చెప్పింది కదా. I think Sirish అలా చెప్తూ ఉండగా రిషికి కూడా అర్థమైపోతుంది తనకి డాష్ ఇచ్చిన అమ్మాయి ఎవరో ఆ రోజు. సో దీన్ని బట్టి చూస్తే ఆ రోజు వసుధార నీకు డాష్ ఇచ్చింది, నీది మను టికెట్స్ తనతో పాటు తీసుకెళ్ళిపోయి ఒకటి తనకి ఇంకొకటి దియాకి, వాళ్ళిద్దరూ మీ టికెట్స్తో ఇండియా వచ్చారు. అలాగే బై మిస్టేక్ తన బ్యాగ్ ఎక్కడ పడేసుకుంది, కానీ ఆ తర్వాత ఆ బ్యాగ్ ఎక్కడ పడేసుకుందో తనకి తెలియలేదు, తనకి ఎక్కడ దొరకలేదు, ఎందుకంటే అది నీ దగ్గర ఉంది, సింపుల్ అంటాడు శిరీష్. అవును రిషి, శిరీష్ చెప్పిందే కరెక్ట్ అయి ఉండొచ్చు, ఒకసారి నువ్వు వెళ్ళి వసుధారతో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకో, ఇవన్నీ తీసుకెళ్ళి తనకి చూపించు. అప్పుడు రిషి, లేదు మను, తను నాతో మాట్లాడట్లేదు, నాకు మాట్లాడే ఛాన్సే ఇవ్వట్లేదు అంటూ బొంగుమూతి పెట్టుకుంటాడు. అసలు ఏమైంది రిషి నీకు? నా ప్రాబ్లం అయితే నేను సాల్వ్ చేయలేను, ఎందుకంటే అది దియా మనసుకి ఫీలింగ్స్కి సంబంధించిన విషయం, కానీ నీది కంప్లీట్ డిఫరెంట్ అని అరుస్తాడు మను. నాకేం తెలీదు, అసలు అది నా ప్రాబ్లం కాదు, తనే నాతో మాట్లాడట్లేదు, నేను తన కోసం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నా, నేను చాలా పెద్ద తప్పు చేశాను ఒప్పుకుంటున్నాను, కాదు అనట్లేదు కదా, కానీ ఆల్రెడీ తప్పు జరిగిపోయాక నేను ఇప్పుడు ఏం చేయగలను చెప్పు, నాకు ఏ దారి కనిపించట్లేదు, నేను చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాను అంటూ ఫేస్ని పిల్లోలో పెట్టేసుకుంటాడు రిషి పడుకుని. ఈవెన్ సారీ చెప్పినా కూడా వసుధార నీతో కలవలేదా, I think ఏదో పెద్ద మిస్టేకే చేసి ఉంటావు నువ్వు అని మను అంటాడు. రిషి ఫేస్ పైకి లేపి మనుని చూసి, సారీయా? What sorry? ఎవరికి సారీ? ఎవరికి? వసుధారకే. I mean నువ్వు తప్పు చేసావు కదా, అది చాలా పెద్ద మిస్టేక్. నార్మల్గా ఎవరైనా తప్పు చేస్తే సారీ చెప్తారు కదా, సో ఆ ఒక్క వర్డ్ సారీతో నీ ప్రాబ్లం తీరిపోతుంది అని మను సింపుల్గా చెప్తాడు. నేనే సారీ చెప్పలేదు అని రిషి అంటాడు. మను శిరీష్ కూడా ఒక్కసారిగా వాట్ అని అరుస్తారు. ఏమైంది, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి మీవి? అయినా మీరిద్దరూ ఎందుకు అలా అరుస్తున్నారు? ఈ రిషేంద్ర భూషణ్ ఎప్పుడూ ఎవరికి సారీ చెప్పిందే లేదు, అయినా నేనెందుకు సారీ చెప్పాలి అంటాడు శిరీష్. ఇలాంటి వాడికి మనం ఫ్రెండ్స్ అయినందుకు మన చెప్ప తీసుకుని మనమే కొట్టుకోవాలి, మనం పెద్ద ఫూల్స్. ఏంటి అంటాడు రిషి. చూడు my sweet little brother, నీకు సారీ అనే చిన్న పదానికి ఉన్న పవర్ తెలియటం లేదు. ఆ ఒక్క వర్డ్తో మ్యాజిక్ చేయొచ్చు. అమ్మాయిలకి ఆ వర్డ్ ఒక మ్యాజికల్ వర్డ్. ఈవెన్ వాళ్ళు తప్పులు చేసినా కూడా మన నుంచే సారీ ఎక్స్పెక్ట్ చేస్తారు అలాంటి వాళ్ళ అమ్మాయిలు. ఇందు నన్ను పిల్లల్ని వద్దనేసేసి వెళ్ళిపోతున్నప్పుడు నా తప్పేం లేకపోయినా నేను సారీ చెప్తూ నన్ను పిల్లల్ని వదిలిపెట్టొద్దని అడుక్కున్నా. సేమ్ ఇప్పుడు కూడా అంతే, దియా నన్ను రిజెక్ట్ చేసినప్పుడు నేనే సారీ చెప్పా. ఇక్కడ దియా అసలు నా ఫీలింగ్స్నే పట్టించుకోలేదు, నన్ను హర్ట్ చేసింది. అయినా సరే తను నన్ను రిజెక్ట్ చేసినా నేనే ఎందుకు సారీ చెప్పా అంటే అది ఒక పవర్ఫుల్ వర్డ్. మేబీ తన మనసు మార్చుకుని నాతో ఉండిపోవచ్చు అనే ఒక్క హోప్తో నేను ఎన్నిసార్లు సారీ చెప్పానో తెలుసా. కానీ నన్ను హర్ట్ చేసినందుకు తను ఒక్కసారి కూడా నాకు సారీ చెప్పలేదు. అది గర్ల్స్ సైకాలజీ. నువ్వెంత పెద్ద తోపైనా భూషణమైనా కూడా ఆ టైటిల్ ఏమి తనకి నథింగ్ తెలుసా. సో వెళ్ళి తనకి సారీ చెప్పు, ఖచ్చితంగా తను నిన్ను క్షమిస్తుంది, నేను హామీ ఇస్తున్నాను, గో బ్రదర్ అని మను చెప్తాడు. అప్పుడు రిషి మనసులో ఎలా అనుకుంటాడు, మను చెప్పింది కరెక్ట్, ఇప్పటి వరకు నేను తనకి ఒక్కసారి కూడా సారీ చెప్పలేదు, నేను చేసిన తప్పుకి సారీ చెప్పకుండా తను నన్ను ఎలా క్షమిస్తుంది? కానీ ఆ సారీ ఎలా చెప్పాలి, నేను ఎప్పుడు ఎవరికి సారీ చెప్పలేదు ఎలా అనుకుంటాడు. ఏదైతే అది అవుతుంది, ఇదే నా చివరి అవకాశం, చెప్పి చూద్దాము తన మనసు మారుతుందేమో అనుకుని రెడీ అవుతాడు వెళ్దామని. ఆ పేపర్స్ అవి పట్టుకుని రిషి స్నేహ వాళ్ళు ఉండే ఇంటికి వెళ్ళి వసుకి చాలాసార్లు కాల్ చేస్తాడు, ఫోన్ లిఫ్ట్ చేయదు. కాలింగ్ బెల్ కూడా కంటిన్యూస్గా రింగ్ చేస్తూనే ఉంటాడు, కానీ ఎవరు ఓపెన్ చేయరు. దియ ఏమో మను వాళ్ళ ఇంట్లో ఉంది, స్నేహ ఏమో ఆఫీస్లో ఉంటుంది టైంలో. సో వసు ఒక్కదే లోపల ఉంటుంది. డోర్ ఓపెన్ చేయకపోయేసరికి హార్ట్ బీట్ ఫుల్ రైజ్ అయిపోతుంది రిషికి టెన్షన్తో. డోర్ని ఫుల్ ఫోర్స్తో గుద్దేసి ఓపెన్ చేసేస్తాడు. లోపలికి వెళ్ళిపోయి వస్తారా వస్తారా అంటూ మొత్తం తిరిగేస్తాడు. అన్ని రూమ్లు కూడా వెతుకుతాడు. ఒక రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ కూడా ఉండదు. సో అది తన రూమే. రిషి వెనక్కి తిరిగేసరికి కరెక్ట్గా వసు అప్పుడే స్నానం చేసి తలకి టవల్ కట్టుకుని బయటకు వస్తుంది. ఓన్లీ హెడ్ టు టాయ్ వరకు ఒకటే టవల్ ఉంటుంది, అది కూడా తలకి చుట్టుకుందంటే ఎలా వచ్చిందో మీరే ఊహించుకోండి బయటకి. వసు అలా తన కళ్ళ ముందర నిల్చునేసరికి రిషి ఎలా కళ్ళు తిప్పుకోగలుగుతాడు. రిషి కళ్ళు ఇంకా ఆ బేబీ బంప్ మీదకే వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా డైరెక్ట్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు అది చూసి. మను చెప్పింది గుర్తొస్తుంది అనమాట. ఏ మగాడైనా సరే తండ్రి కాబోతున్నాడని తెలిసాక ఆ అమ్మాయి కడుపు కొంచెం కొంచెం పైకి గ్రో అవుతూ కనిపిస్తూ ఉంటే అది నేనే చేశాను నా వల్లే అని ఒక రకమైన ప్రౌడ్ ఫీలింగ్ వస్తుందంట అది చూసినప్పుడు. సేమ్ ఫీలింగ్ రిషికి కూడా ప్రజెంట్ అది చూస్తుంటే చాలా ప్రౌడ్గా ఉంటుంది, నా బేబీ నా వల్ల అన్నట్టు కొంచెం గర్వంగా అనిపిస్తుంది, నేను మగాడిని రా బుజ్జి అన్నట్టు. ఈలోపు వసు రిషిని చూసి సడన్గా అరవడం స్టార్ట్ చేస్తుంది. వెంటనే రిషి వెళ్ళి వసు నోరుని మూసేస్తాడు తన చేతితో గట్టిగా అరవనివ్వకుండా. రిషి వసు దగ్గరికి వెళ్ళేసరికి తన బెల్లియే టచ్ అవుతుంది ఫస్ట్. అరవకు, ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు అరుస్తున్నాను, what the hell are you doing, దొంగల ఇంట్లోకి ఎలా దూరం అంటూ మధ్యలో ఆగిపోతుంది. అప్పుడు రియలైజ్ అవుతుంది తన ఒంటి మీద ఏమీ లేదు అనేసేసి. వెంటనే రిషిని దూరంగా తోసేసి you pervert అంటూ ఆ టెన్షన్లో తన డ్రెస్ ఎక్కడ పెట్టుకుందో కూడా గుర్తులేదు. సో దానికోసం వెతుక్కుంటూ ఉంటుంది. రిషి ఏమో బెడ్ మీద పడిపోతాడు.
వసు అలా వెతుక్కుంటూ ఉంటే ఎవ్రీ ఇంచ్ ఎవ్రీ పార్ట్ అలా చూస్తూ ఉంటాడు రిషి. వసు వెంటనే తలకున్న టవల్ తీసుకుని బాడీకి చుట్టేసుకుంటుంది. వెంటనే పిల్లో తీసి రిషి మొహం మీద గిరిగేస్తుంది. What baby, ఎందుకు సిగ్గుపడుతున్నావు? నీ శరీరంలో నేను చూడంది తాకనిది ఏదైనా ఉందా అని నవ్వుతాడు కొంచెం ఏవిల్గా. గెట్ అవుట్ అని కళ్ళు చెవులు మూసుకుని గట్టిగా అరుస్తుంది, మొత్తం బిల్డింగ్ అంతా అదిరిపోయేలాగా. రిషి మాత్రం వాలుగా పడుకుని అలా చూస్తూ ఉంటాడు వసు వైపు ఏం మాట్లాడకుండా. వెళ్తావా, పోలీసులకి కాల్ చేయమంటావా అంటూ తన మొబైల్ తీసుకుని అన్లాక్ చేసి నెంబర్ డయల్ చేయబోతుంది. Wait wait wait, cool down baby, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? నీకు చాలా ముఖ్యమైనవి చూపించాలి, అవి నీకు చాలా ఇంపార్టెంట్, వెయిట్ ఏ మినిట్ అని హాల్లోకి వెళ్ళి ఆ బ్యాగ్ తీసుకొచ్చి వసు ముందర పెడతాడు. వసు వెంటనే ఆ బ్యాగ్ని చూడగానే రిషి దగ్గరకు వచ్చేసి ఇది ఇది నా బ్యాగ్ అంటూ ఓపెన్ చేసి మొత్తం అందులో ఏమేమి ఉన్నాయా అని హడావుడి హడావుడిగా చూస్తుంది. ఇది నాదే, ఇవన్నీ సరు ఇంకా తన మదర్ వాళ్ళు చేసిన క్రైమ్స్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇందులో ఉంది. వాళ్ళు ఆఫీస్ నుంచి ఎంతెంత డబ్బులు విత్డ్రా చేశారో, వాటితో వాళ్ళు ఏమేం చేశారో అవన్నీ రిపోర్ట్స్ ఇందులో ఉన్నాయి. వాళ్ళు కంపెనీ అకౌంట్ నుంచి విత్డ్రా చేసిన మనీ ఫేక్ రిపోర్ట్స్ని చూపించి అవే ఒరిజినల్ అకౌంట్స్ అని నమ్మించి ఫోర్జరీ చేసి ఇంకా చాలా చేశారు, అవన్నీ ఇందులోనే ఉన్నాయి. కానీ ఇవి నీకు ఎక్కడివి అని కొంచెం క్వశ్చన్ మార్క్ ఫేస్తో రిషిని చూస్తుంది. వసుకి కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. నేను ఈ సాక్ష్యాలన్నీ తిరిగి సంపాదించలేను, అంతా పోయింది అనుకున్నా, ఇవి ఎక్కడివి నీకు అని అడుగుతుంది. రిషి జరిగింది మొత్తం చెప్తాడు. సో అయితే మనం ఇంతకు ముందే కలిసామన్నమాట, కానీ అప్పుడు నేనెవరో నీకు నువ్వెవరో నాకు తెలియదన్నమాట అంటుంది వసు. ఆ తర్వాత రిషి కొంచెం స్ట్రైట్గా నుంచుని ఏదో ధైర్యం తెచ్చుకున్నట్టు నిల్చుంటాడు. యాక్చువల్లీ వస్తారా, నేను నీతో ఇంకొక ఇంపార్టెంట్ ఒకటి చెప్పాలి నీకు అంటాడు. రిషి ఫుల్ తడబడతాడు అలా అంటూని. ఓ my God, లైఫ్లో ఫస్ట్ టైం సారీ చెప్తున్నా అనుకుంటాడు. వసు రిషి వైపు చూసి ఏంటి అనేసి తన బ్యాగ్లో మొత్తం అన్నీ పెట్టేసుకుని బ్యాగ్ని బెడ్ మీద పెట్టేసి చేతులు కట్టుకుని నిల్చుని రిషి వైపు చూస్తుంది. ఈ actually I Vasudhara, why Rishi why, ఆ ఒక్క పదం నీ నోటంట బయట ఎందుకు రావట్లేదు? ఆ ఒక్క పదంతో నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అనుకుని మళ్ళీ ఇలా అంటాడు. I am I no, నేను చెప్పలేకపోతున్నాను అనుకుంటాడు మళ్ళీ. What I I I am, ఏదో చెప్పాలన్నావు కదా చెప్పు రిషి అంటుంది వసు అరుస్తూ. I will take care, ఈ మ్యాటర్ గురించి నేను చూసుకుంటాను, నువ్వేం వరీ కాకు ఓకేనా? ఆ సరుని తన ఫ్యామిలీని మొత్తం వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టే బాధ్యత నాది, నువ్వు అస్సలు టెన్షన్ పడకు, I promise. ఇంకొక టూ త్రీ డేస్లో వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని పోలీసులకు అప్పచెప్తా, ఓకే don't worry అని చెప్పేసి టెన్షన్గా బయటకు వచ్చేస్తాడు. వావ్, the great Rishendra Bhushan తను చేసిన తప్పుకి ఈవెన్ సారీ కూడా చెప్పలేకపోతున్నాడు అని మనసులో అనుకుంటాడు. సారీ చెప్పలేకపోయినందుకు చాలా డిసప్పాయింట్ అవుతాడు. ఓకే గాయస్, ఇది యాక్చువల్గా నిన్న చెప్దాం అనుకున్నాను, అలా అయిపోయింది టైము. ఎలా ఉంది ఎపిసోడ్? మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.